కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యను హత్య చేసిన కేసులో నిందితుడు జొన్నలగడ్డ రమేష్ ను ఐదు రోజుల వ్యవధిలో అరెస్టు చేసినట్లు నర్సరావుపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండో తేదీన మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో మృతురాలు అయిన జొన్నలగడ్డ మేరీ వైఫ్ ఆఫ్ రమేష్, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఖమ్మంపాలెం నర్సరావుపేట పట్టణం అను ఆమె గల్లంతైందని, ఆమె తల్లి తోరటి కోటేశ్వరమ్మ ఫిర్యాదు మేరకు మృతురాలు ఐదు సంవత్సరాల క్రితం వివాహం జరిగి ఇద్దరు కుమారులు సంతానం. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు ఆమెను నకరికల్లు అటవీ ప్రాంతంలో తన భర్త రమేష్ తీసుకుని వెళ్లి హత్య చేసినట్లు సమాచారం వచ్చింది.
నమస్కారం అండి. నర్సరావుపేట కంబంపాలెంలో తోరటి కోటేశ్వరమ్మ ఉంటుంది. ఆవిడకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. రెండో కూతురు మేరీ అనే ఆవిడని రమేష్ అనే అతనికి ఇచ్చి సుమారు ఐదు సంవత్సరాల క్రితం పెళ్లి చేయడం జరిగింది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఈ మేరీ వాళ్ళ అన్న యాకోబు చనిపోవడం వల్ల మున్సిపాలిటీలో ఆమెకి మేరీకి ఉద్యోగం ఇచ్చారు. ఆ కారణంగా ఈ కాపురం మేరీ నరసరావుపేటలోనే ఉంటుంది. అయితే రమేష్ భార్య తనతో ఉండడం లేదని ఇతను వచ్చి లక్కరాజు గారి పా లక్కరాజు గారి పాడు అంటే కార్ డ్రైవర్గా పనిచేస్తాడు వాళ్ళ భర్త. అయితే భార్య తన దగ్గర ఉండడం లేదని నరసరావుపేటలో వాళ్ళ అమ్మతో ఉంటుందని చెప్పేసి భార్య మీద కక్ష పెంచుకోవడం జరిగింది. ఈ నెల రెండో తేదీ మధ్యాహ్నము సుమారు పన్నెండున్నర గంటలప్పుడు రమేష్ వాళ్ళ ఎటు ఈ కాపురానికి రావటం లేదు, ఈ అమ్మాయి నీ మీద కంప్లైంట్ ఇస్తానని చెప్పి బెదిరిస్తూ ఉందని చెప్పేసి అమ్మాయిని చంపాలని నిర్ణయించుకొని ఆ రమేష్ మేరీ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఆ టైంలో ఇంట్లో ఎవరు లేరు, మేరీ ఒకటే ఉంది. నీతో మాట్లాడతాను, మనము కూర్చొని సమస్యని పరిష్కరించుకుందామని చెప్పేసి నమ్మి పలికాడు. నమ్మించి అమ్మాయిని మోటార్ సైకిల్ మీద తీసుకొని ఊరు బయటకు వెళ్ళడం జరిగింది. తర్వాత మేరీ వాళ్ళ అమ్మ కోటేశ్వరమ్మ ఇంటికి వస్తానే ఈ విధంగా అల్లుడు వాళ్ళ అమ్మాయిని మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్ళినట్లుగా తెలిసింది. అయితే ఇతని ప్రవర్తన సరిగా లేని కారణంగా ఎప్పుడు తాగి భార్యని కొడుతూ హింసిస్తూ ఉండటం వల్ల ఇతను ఏమైనా చేసేదానికి అవకాశం ఉంది, ఏదైనా చేస్తాడో అని ఒక నిర్ణయంతో, ఒక అనుమానంతో వెంటనే పోలీస్ స్టేషన్కి సాయంత్రం సుమారు నాలుగు గంటలప్పుడు రావడం జరిగింది. వన్ టౌన్ సిఐ గారు వెంటనే వాళ్ళని.